ఈయననే కదా లాస్ట్ టైం చైర్మన్.
లేదు మేడం, నెంబరే మేడం.
చైర్మన్ కాదు మేడం, మెంబర్ మేడం.
చైర్మన్
మెంబర్ కూడా ఉండకూడదు కదా రూల్ ప్రకారము. ఎంప్లాయీ ఉండకూడదని ఇప్పుడే డిఈఓకి కనుక్కొని, ఇప్పుడే డీవీకో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను. నేను ఎంక్వైరీ పెడుతున్నాను. నీ మీద కంప్లైంట్ ఏంటంటే 2 సంవత్సరాలు జరిగిన ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్లో అవినీతి జరిగిందనేది నీ మీద కంప్లైంట్. అర్హులే కాదన్నప్పుడు 2 ఏళ్ల నుంచి మీరు టైఅప్ అయిపోయేసి ఒక ఎంప్లాయీని పెడుతున్నారు. ఆయన అయితే రికార్డు ఉంటుంది కదా, అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు, ఉండకూడదు.
లేదు మేడం, ఎంక్వైరీ చేయండి మేడం, మీరు ఎంక్వైరీ చేయండి.
అక్కడ ఉంది రూల్ పొజిషన్, అట్లా కాదు, రూల్ పొజిషన్ ప్రకారం ఆయన ఉండకూడదు. 2 ఏళ్ల నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు? మీ ఇష్టమా, ఉండకూడదు అని ఉంది.
ఏం జరిగిందంటనా, నేను పైకి మేడం
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
చెప్పండి
నీకేం జరిగిందో నీకు ఎంక్వైరీ చేయడానికి రాలేదు, నీ దగ్గర వివరణ అడగడానికి రాలేదు.
చెప్పండి మేడం, చెప్పండి.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు కమిటీలో, అంతే రూల్ ఎండ్.
నాకు చెప్పింది నేను వెళ్ళిపోయింది మేడం అప్పుడే.
నీకు చెప్పడం చెప్పకపోవడం కాదు, నువ్వు ఉండకూడదు. నీ మీద ఎంక్వైరీ జరుగుతుంది, ఈమె మీద ఎంక్వైరీ జరుగుతుంది.
నేను ఉండలేదు కదా మేడం.
నువ్వు ఎలా వచ్చి ఉంటావు ఎంప్లాయీగా అయి ఉండి?
ఉండలేదు మేడం.
ఎంప్లాయీగా అయి ఉండి నువ్వు ఎలా ఉంటావు మెంబర్ కానీ అడుగుతున్నాను.
కాదు
మీరు ఉద్యోగస్తులా లేకపోతే ఇక్కడ ఏమన్నా రాజకీయాలు చేస్తున్నారా?
మేడం, రాజకీయాలు మేమైతే చేయలేదు మేడం.
అక్కడ రూల్ పొజిషన్ లో ఎంప్లాయీ ఉండకూడదు. ఎలా ఉన్నావు నువ్వు 2 సంవత్సరాల నుంచి?
నేను అసలు చైర్మన్ లేను, వైస్ చైర్మన్ లేను, ఓన్లీ కమిటీ మెంబరే మేడం.
మెంబరే ఉండకూడదు అంటున్నారు.
నెంబర్గా ఉండకూడదని మేడం.
ఉండకూడదు, రూల్ పొజిషన్ లో ఉండకూడదు అంటున్నారు. నువ్వు అసలు పోటీనే చేయకూడదు, నువ్వు దీంట్లో ఉండకూడదు ఈ బాడీలోనే.
మేడం మేడం చిన్న విషయం, నా విషయం అడగ.
వదిలే వదిలే, నువ్వు కరెక్ట్ కదా, నువ్వు కరెక్ట్ కదా.
నేను కరెక్ట్ మేడం, నేను కరెక్ట్.
నీ మీద నేను ఎంక్వైరీ పెడతాను. స్కూల్లో ఉండకూడదు, కంప్లైంట్. పాత రికార్డ్స్ తీయండి, పాత రికార్డ్స్ ఎంప్లాయీ ఉండకూడదని రూల్ పొజిషన్ ఉంది. నేను DEOకి ఫోన్ చేసి కనుక్కుంటున్నాను, ఆమె చెప్పినాకనే నేను వచ్చి మాట్లాడుతున్నాను. స్కూళ్ళలో కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా? ఇంకొక వ్యక్తి పోటీ చేస్తానని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా యునానిమస్ గా ఎన్నుకుంటారు?
అందరు ఉన్నారు మేడం, ఆ విషయం మీ మెంబర్స్ ఉన్నారు.
సరే, ఇది ఎంక్వైరీ పెడుతున్నాను, ఓకే మాట్లాడతాము. ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ కి చెప్తాము ఏమేమి మిస్మేనేజ్మెంట్ జరిగింది అనేది. దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది. వచ్చిన డబ్బులన్నీ డ్రా చేసుకొని అవినీతి చేస్తున్నారనేది మీ మీద కంప్లైంట్. స్కూళ్ళల్లో ఎందుకు చేస్తారు అట్లా? పిల్లల స్కూళ్ళల్లో కూడా తినడం మొదలు పెడతారా మీరు?
అంటే ఆ పొద్దు ఏం జరిగిందంటే మేడం, 9 మంది వీళ్ళ వాళ్ళే మేడం, నలుగురే నా వాళ్ళు.
ఎంప్లాయ్
అంటే నాకు లేక నలుగురే, మిగతా 9 ఓట్లు ఆమెకు పడినాయి. అట్లా జరిగిపోయింది.
కాదమ్మా, కాదమ్మా, అట్లా కాదు. ఆ వాళ్ళల్లో ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేయడంలో వాళ్ళ క్లాస్కి అవకాశం ఇవ్వండి. అవకాశం కూడా మీరే మీ నెంబర్లు కూడా మీరే పికప్ చేసుకుంటారా?
లేదు మేడం, ఒక్కొక్కరికి వెళ్ళింది మేడం అక్కడ.
మరి పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, క్యాన్సిల్ చేసేసేయండి బోర్డు అంతా, క్యాన్సిల్ చేసేసి రీ ఎలక్షన్ పెట్టండి.
ముగ్గురు తీసుకుంటారు కదా క్లాస్కి. ఫస్ట్ ఎవరి పేరు చెప్తే వాళ్ళు అందరూ చేతులు ఎత్తి చూడండి చెప్తారంట మేడం.
ఎందుకు మనం నిలబడి చేపిద్దాం ఇప్పుడు ఎలక్షన్?
ముందే ముందే అదే మేడం, మొన్న ఫోన్ చేసి చెప్పినా మేడం.
అట్లా కాదు, ఇది ఒక ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా జరగాల. ఓకే, మీకు ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని అనుకుంటున్నారమ్మా మీరు?
లేదు మేడం,
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయి 2 నెలలైంది, కళ్ళు ఓపెన్ చేసి నిద్ర తెరవండి.
లేదు మేడం, మేము ఓపెన్ గా చేసినాం మేడం.
కాబట్టే ఒక ఎంప్లాయీని నువ్వు బోర్డులో మెంబర్ గా పెట్టుకున్నావు.
లేదండి,
నీకు కనీసం హెడ్ మిస్టర్ గా పనిచేస్తున్నావు నువ్వు, నీకు రూల్ క్వశ్చన్ చెక్ చేసుకోవా? ఒక ఎలక్షన్ జరిగేటప్పుడు ఏమున్నాయి నామ్స్ అని నువ్వు చెక్ చేసుకోవా?
మేడం యాజ్ పర్ నామ్స్ పేపర్లో
టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇవ్వలేదు మేడం. నేను స్టేట్మెంట్ ఎవరికి ఇవ్వలేదు. డైరెక్ట్ నేను ఫోన్ చేసినా కూడా చేయలేదు.
ఒక మెమో ఉంది.
మా కమిషనర్ గారు ఎలక్షన్ పెట్టాను నేను ఈరోజు పెట్టలేదు చూడండి. ఫైల్ చూడండి, ఈ ఆఫీస్ అప్రూవ్ అయ్యింది ఫైల్ నెంబర్ చూడండి. స్కూల్ ఎడ్యుకేషన్ CMO SSA ఏముంది? ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న తల్లి తండ్రి సభ్యులుగా పోటీ చేయవచ్చా లేదా అంటే ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయడానికి అర్హులు కాదు అని మెమో నెంబర్ ఎస్ఎస్ఏ ఉందా లేదా? మళ్ళీ మీరు వాదిస్తారు ఎందుకమ్మా?
నాన్న స్కూళ్ళల్లో కూడా రాజకీయాలు తీసుకొచ్చి స్కూళ్ళల్లో కూడా అండర్స్టాండింగ్ చేసి మ్యాచ్ ఫిక్సింగ్ చేయడం మొదలు పెట్టారనంటే మీరు ఎక్కడికి వెళ్ళి ఉన్నతంగా ఎదిగినారో అర్థం కావట్లే మాకు. నువ్వు నీ చేతిలో పెడుతున్నాను మొత్తం క్యాన్సిల్ చేసి రీ ఎలక్షన్ చేస్తావా చెయ్యి, లేకపోతే కంప్లీట్ గ్రౌండ్ లెవెల్లో నీ మీద ఎంక్వైరీలు జరిపేసి మొత్తం అంతవరకు మమ్మల్ని పొమ్మంటావా పో.
టైం ఉంది కదా మా 17th వరకు రీఎలక్షన్ చేయండి. ఏముంది?
రీ ఎలక్షన్ చేసేసి మొత్తం బోర్డు క్యాన్సిల్ చేసేసేసి రేపు నిలబడుకొని ప్రతి ఒక్క క్లాసులో ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారో అంతమంది పెట్టి వాళ్ళ మధ్యన కూడా ఓటింగ్ జరగాల.
మీరు చెప్పినట్టు నేను చెప్పినా మేడం, రీ పోలింగ్ రీ ఎలక్షన్ కానీ పెట్టండి, మేము వెళ్ళిపోతామని చెప్పి నేను చెప్పాను మేడం.
మీరెవరండి? మీరెవరండి
నేను స్టూడెంట్స్ పేరెంట్స్ మేడం.
కదా?
అవును మేడం,
మీకు పేరెంట్ అయితే క్లాస్లోకి వెళ్ళండి, ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు, వెళ్ళండి.
నన్ను ఎన్నుకున్నారు కాబట్టి వచ్చినా మేడం.
మిమ్మల్ని ఎట్లా ఎన్నుకుంటారండి?
అందరూ ఎన్నుకున్నారు కాబట్టి వచ్చిన మేడం.
మిమ్మల్ని ఎన్నుకోకుండానే చెప్తున్నాను, మీరు you are not qualified. నువ్వు బేసిక్ అనర్హుడివి. ఫండ్స్ స్కూల్కి
4.5 లక్షలు
2 లక్షలు, 2 కోట్లు మేడం.
మేడం. నా కాడ నేను తీసుకొస్తాను, ఈవినింగ్ తీసుకొస్తాను.
తీసుకురండి, తీసుకురండి.
సో ఫండ్స్ ఈ స్కూల్కి చాలా ఎక్కువ వచ్చినాయి. ఆ వచ్చిన నిధులను ఏం చేసినారు ఏమనేది ఎంక్వైరీ జరగాల. నువ్వేం చేస్తామంటే కంప్లీట్గా రాసేసేసేసి ఫస్ట్ ఈ బోర్డు క్యాన్సిల్ చేయించండి, చేయించి కొత్త ఎలక్షన్ జరిపించండి. కొత్త ఎలక్షన్ జరిపించేసేసి మొత్తం ఎన్ని ఏళ్ళ నుంచి ఎన్ని ఏ ఏ సంవత్సరం ఎంత వచ్చిందో మొత్తం తీయండి. రికార్డు నాకేం చూపించాల్సిన రికార్డు ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది అమ్మా, వచ్చేస్తుంది, నాకు కూడా వచ్చేస్తుంది. Okay, everything every minute every రూపాయి ఉంటుంది ఆడ. అందరినీ ఇక్కడ ఏం కన్స్ట్రక్షన్ జరిగినారో దాని కాస్ట్ కూడా తీపిస్తాను. అర్థమైందా? మీరు ఈ విధంగా స్కూళ్ళల్లోకి వచ్చేసేసి స్కూళ్ళల్లో స్టూడెంట్స్ దగ్గర కూడా ఎంటర్ అయిపోయేసేసి స్కూళ్ళల్లో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి కార్పొరేషన్ ఎన్నికల లెక్క చేయాలనుకుంటే ఎట్లా వెళ్తున్నారు మీరు? మీరు ఎందుకు ట్రావెల్ చేస్తున్నారు? మీరు హెచ్ఎం పోస్ట్ ఇచ్చినారా మీకు? మీకు ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్కి ఛాన్స్ ఇవ్వాలా, వాళ్ళ ప్రకారం ఉండాలి. మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారా? క్లాస్లో 40 మంది ఉంటే 40 మందితో ఒక వ్యక్తి జరిగిందనే నీ మీద ఒక అభియోగము, నీ మీద.
లేదు మేడం, చేయలేదు మేడం, లేదు మేడం.
డెఫినెట్ చేస్తాము. ఇమీడియట్ గా అతను వ్యక్తి, నాతో మాట్లాడుతున్న వ్యక్తి కార్పొరేషన్ ఎంప్లాయీ.
కన్స్ట్రక్షన్లో కూడా మీకు కాంట్రాక్టర్తో చెప్పేసింది.
ఆయన చెప్తున్నాడు వచ్చి, నేను నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి. ఎలా ఎంటర్ అవుతాడు సంబంధం లేని వ్యక్తి ఇక్కడ? చేసేసి పడే.
కాదమ్మా, ఆయన దగ్గర డిక్లరేషన్ తీసుకున్నారా మీరు? ఆయన దగ్గర డిక్లరేషన్ తీసుకోవాలా? నేను ఎంప్లాయీ కాదని చెప్పేసి ఇచ్చినా లేదా?
ఈయనప్పుడు
కేసు ఫైల్ చేయండి ఫస్ట్. ఎట్లా పోటీ చేస్తాడు ఆయన?
ఫస్ట్ కేసు ఫైల్ చేయండి ఆయన మీద. మీ వైపు నుంచి చేయాల్సిన ప్రతి ఒక్క చర్య నేను పర్సనల్ గా నేను ఎక్స్క్లూడ్ చేస్తున్నాను. ఆయన ఎంప్లాయీ అయ్యి ఉండి కూడా ఇక్కడ పోటీలోకి వచ్చినాడు. దాని మీద ఫస్ట్ కేసు ఫైల్ చేయండి.
ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి ఎంప్లాయీ, 10 ఇయర్స్ నుంచి ఇంకా ఎక్కువే ఉంది. కార్పొరేషన్ ఎంప్లాయీ మీకు తెలియదా? కామన్ అడుగుతా మేడం, బయట ఎంప్లాయీ కాదు, కార్పొరేషన్ ఎంప్లాయీ.